గిరిజన వాణిని పార్లమెంట్లో వినిపిస్తానని Araku parliament T D P Janasena B J P ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత తెలిపారు. ఐదేళ్ల పాటు ఎంపీగా చేసిన అనుభవం తనకు ఉందని, కేంద్రం నుంచి గిరిజన ప్రాంతాలకు రావాల్సిన నిధులను రప్పించేందుకు కృషి చేస్తానని చెప్పారు. పార్వతీపురం నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. భారీ ర్యాలీతో పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ఈ ఎన్నికల్లో మళ్లీ తనకు ఒక అవకాశం ఇవ్వాలంటున్న బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతతో మా bureau chief Chittibabu face to face.
Araku parliament స్థానానికి కొత్తపల్లి గీత పోటీ చేస్తున్నారు. గతంలో కూడా ఆ ఏరియాలో ఎంపీగా పనిచేశారు. ఇప్పుడు గీత గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, మీరు అక్కడ ఆ ఏరియాలో ట్రైబల్ ఏరియాలో మీకు బాగా ఎంపీగా పరిచయం ఏరియా అది. గతంలో కూడా విద్యావంతురాలుగా ఉన్నారు, వ్యాపారాలు చేశారు. మళ్ళీ ఇప్పుడు మరి బీజేపీ తరఫున టికెట్ సాధించారు. ఇప్పుడు మీరు మీ ప్రధాన అంశాలు చెప్పండి, ఏమి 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 అక్కడ వరాలు ఇవ్వదలుచుకున్నారు?
వరాలు అని కాదండి, యాక్చువల్లీ నాకు పర్టికులర్లీ కొత్తగా ఇంట్రడక్షన్ అవసరం లేని పరిస్థితి ఉంది. ఎందుకంటే రెండు వేల ఏడో సంవత్సరం నుంచి నేను గీతా సొసైటీ ద్వారా గిరిజన ఏరియాలో సర్వీసెస్ అందించడం జరిగింది. ఒక సుమారుగా ఐదు వేల మందికి ఈ రోజు వరకు ఐదు వేల మంది పైగా మెడికల్ హెల్త్ ఎయిడ్స్ అందించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం వంద మంది పిల్లల్ని ఇప్పటికీ చదివిస్తున్నా, వంద నూట ఇరవై మంది పిల్లలు ఎప్పుడూ చదువుతూనే ఉన్నారు. చాలామంది అందులో డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్స్ అయ్యారు. చాలా ప్రౌడ్గా చెప్తాను నేను, IT ప్రొఫెషన్లో ఉన్నారు. సో ఇదంతా కూడా నేను ఒకటే భావిస్తాను ఏంటంటే, ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఒక పరిస్థితిని, ఒక మంచి పరిస్థితిని కల్పిస్తాడు. ఎందుకంటే అది నీ సొంతానికి కాదు, పది మందికి ఉపయోగించాలని. మా నాన్నగారు నన్ను అలాగే పెంచారండి. మా నాన్నగారు జాకబ్ గారు ఇంతకుముందు రిటైర్ అయిన తర్వాత డిప్యూటీ కలెక్టర్గా చేసి రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత కూడా ఆయన చాలా సర్వీస్ చేశారు. పర్టికులర్లీ ఆయన పుట్టిన ప్లేస్లో ఉన్న వాళ్ళకి సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో అప్పట్లో ఏలేరులో భూములు పోగొట్టుకున్న వాళ్ళకి వాళ్ళకి కూర్చుని రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఆయన సర్వీస్ చేస్తూ, ఆయన ఆఖరి కోరిక ఏంటంటే, నేను ఏదైతే నా రూట్ నుంచి వచ్చానో గిరిజన నా సోదర సోదరిమణులందరికీ కూడా నేను చెయ్యాలి అన్న ఒక సంకల్పం ఆయన నాకు అలవర్చారు. అదే సంకల్పంతో ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాను. మీరు మొదట్లో పరిచయం చేసినట్టు విద్య ఓకే, కానీ వ్యాపారాలు ఏవి నేను చేయలేదు ఆంధ్రప్రదేశ్లో. అది వ్యాపారం మా హస్బెండ్ పని, నాది కాదు. సో నాది ఓన్లీ ఖర్చు పెట్టే పని, నాది సంపాదించే పని కాదు. సో ఇప్పుడు యాజ్ it is, ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఐదు సంవత్సరాలు ఎంపీగా ఎలా చేయాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఎలా తెచ్చుకోవాలి, గిరిజన అభివృద్ధికి ఎలా పాటుపడాలి అన్నది నాకు ఆల్రెడీ ఒక ట్రాక్ ఉంది. అండ్ ఈసారి గెలిస్తే మొట్టమొదటి రోజు నుంచి కూడా ఆ ప్రాంత అభివృద్ధికి కానీ గిరిజనులు మనోభావాల్ని పార్లమెంట్లో రిప్రజెంట్ చేసి ఖచ్చితంగా వారికి న్యాయం జరిగేటట్టు పోరాడడానికి సిద్ధంగా వస్తాను.
అంటే గతంలో భద్రాచలం కాన్స్టిట్యున్సీ పరిధి వేరు, ఇప్పుడు అరకు పార్ పార్లమెంట్ పరిధి వేరు. అంటే మొత్తం ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి చాలా ఐదారు జిల్లాలను కలిపి ఒక పార్లమెంట్ చేశారు. ఇదంతా మీకు టైం సరిపోతాయి.
నేను అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను అరకు పార్లమెంట్ పరిధిలోనే పనిచేశానండి. నా పరిధి ఇదే అప్పుడు కూడా. ఎందుకంటే రెండు వేల ముందు తొమ్మిది ముందు అది భద్రాచలంగా ఉంది. రెండు వేల తొమ్మిది తర్వాత కిషోర్ చంద్రదేవ్ గారు ఫస్ట్ డిమా డెలిమిటేషన్ అయిన తర్వాత ఆయన ఫస్ట్ ఎంపీగా ఉన్నారు, తర్వాత నేను ఉన్నాను. సో నేను ఆల్రెడీ పనిచేసిన పరిదే కాబట్టి నాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. కంప్లీట్గా నాకు కంప్లీట్ గ్రాస్ రూట్ లెవెల్లో నాతో పాటు పనిచేసిన కార్యకర్తలందరూ కూడా నాతో పాటే ఉన్నారు. అంటే వేరియస్ పార్టీస్ అప్పట్లో వైఎస్ఆర్సీపీలో నాతో పనిచేసిన వాళ్ళు నాతోటే ఉన్నారు. తర్వాత నేను పార్టీ నుంచి డిఫర్ అయిన తర్వాత వచ్చి అపోలిటికల్గా పనిచేశాను. అప్పుడు ఉన్నప్పుడు కూడా అందరూ నాతో ఉన్నారు. ఎందుకంటే నేను ఎంత చిత్తశుద్ధి పనిచేస్తానో ప్రతి ఒక్కరికి నాతో పనిచేసే వాళ్ళకి తెలుసండి. సో ఖచ్చితంగా ఆ ఇప్పుడు అందరితో కలిపి ముందుకెళ్ళడానికి నేను రెడీ అవుతున్నాను.
మేడం, ఇప్పుడు ఇప్పుడు గతంలో ఎంపీగా పనిచేసిన గొట్టేటి మాధవి ఆవిడ పనిచేశారు. ఇప్పుడు మీకు వేరే పార్టీ, నేషనల్ పార్టీ తరఫున మీరు అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇప్పుడు ఈ పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్తారు?
యాక్చువల్లీ అండి, నరేంద్ర మోదీ గారు అన్నది తెలియని పేరు ఈరోజు దేశంలో ఉంటుందని ఎవరు అనుకోరు. ఇంకోటి ఏంటంటే మీరు ఎవరినన్నా అడగండి, చివరికి వైఎస్ఆర్సీపీ వాళ్ళని కూడా అడగండి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవడం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, అందులో డౌట్ లేదు. అది మన ఆంధ్రప్రదేశ్ ఏమి ఎక్సెప్షన్ కాదు. ఎందుకంటే ఈరోజు చూస్తే మా ఏరియాలో అరకు పార్లమెంట్ పరిధిలో షెడ్యూల్ ఫైవ్ ఏరియా కింద వస్తుంది. ప్రతి రూపాయి కేంద్ర పరిధిలోంచి వస్తుంది మాకు, ప్రతి రూపాయి అక్కడ అభివృద్ధి జరగాలంటే. సో ఇక్కడి నుంచి ఒక ఎంపీ అక్కడికి కేంద్ర ప్రభుత్వానికి వెళ్తే మనం కేంద్ర ప్రభుత్వం నిధులు తెచ్చుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రజలకు ఏమేమి ఇచ్చారు అన్నది కంప్లీట్గా ప్రజలకు కూడా తెలుసు. సో కమలం గుర్తు ఈరోజు ప్రతి గ్రామ గ్రామాల్లో వెళ్ళింది. ఈరోజు మాకు అంత కష్టంగా ఉంది. అందరూ ఏమనుకుంటున్నారంటే కమలం గుర్తు ఇంకా ప్రజల్లోకి వెళ్ళాలని, కానీ ప్రజల్లోకి పూర్తిగా నరేంద్ర మోడీ గారు ఎవరు తెలిసినా తెలియకపోయినా మోదీ గారు అయితే తెలియని ఈవెన్ మారుమూల గ్రాంత గ్రామాల్లో కూడా నరేంద్ర మోదీ గారు అందరికీ కూడా బాగా తెలుసు. ఆయన్ని చాలా ప్రేమిస్తున్నారు ప్రజలు, గిరిజనులు మరి ముఖ్యంగా.
ముఖ్యంగా చెప్పండి మేడం, ఇప్పుడు వాల్మీకి బోయ ఈ జీవో నెంబర్ త్రీ వీటి పట్ల పెద్ద ఎత్తున ట్రైబల్స్ ఆందోళన చేయడం మొదలుపెట్టారు. ఆ సమస్య మన స్టేట్ are సెంటర్లో ఎలా పరిష్కరించగలరు?
ఖచ్చితంగా పరిష్కరిస్తుందండి. ఎందుకంటే గిరిజన మనోభావాలు దెబ్బతినేటట్టు ప్రభుత్వాలు వ్యవహరించకూడదు. ఈ రోజు మనోభావాలు దెబ్బతీసేటట్టు ఉన్నాయి కాబట్టి ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నాయన్ని కేంద్ర ప్రభుత్వం, అలాగే ఇది సంకీర్ణ ప్రభుత్వం రాబోతుంది కాబట్టి రాబోయే ప్రభుత్వం డెఫినెట్గా గిరిజన మనోభావాలన్నీ గౌరవించి ఎలాంటి నిర్ణయాత్మక చర్యలు చేయాలన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా ముందుకు వెళ్తారు.
ఒకటి చెప్పండి, బీజేపీ, జనసేన, బీజే టీడీపీ ఈ మూడు పార్టీల కూటమితో మీరు పోటీ చేస్తున్నారు. ఈ రెండు పార్టీలను ఎలా సమన్వయం చేసుకుంటారు?
చాలా బాగుందండి సమన్వయం. మా గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. అందరూ కూడా చాలా ఒక స్ఫూర్తితో ఉన్నారు. ఎందుకంటే మేము ప్రకటించిన యుద్ధం ఒక రావణాసురుడి మీద, పది తలలు రావణ రావణాసురుడు నరకాలంటే రాముడు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, అలాగే వానరసేన అంతా కూడా కదిలి రావాలి. సో మేమంతా కూడా నరేంద్ర మోడీ గారి సేనలాగా భావిస్తున్నాము. అటువైపు ఉన్న వాళ్ళు కూడా మొత్తం తెలుగుదేశం కానీ జనసేన కార్యకర్తలు కానీ అందరూ కూడా ఇదొక సైన్యంలా కలిసి ఉమ్మడిగా పనిచేయడానికి, ఎందుకంటే మాకున్న గోల్ ఒకటే, ఇప్పుడు ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని, ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దె దించాలని. సో ఖచ్చితంగా అందరూ కలిసి పనిచేస్తారు.
అల్టిమేట్ వెయిట్ మేడం, గిరిజనులకి మీరు ఓటేయమని ఎట్లా మీ అభ్యర్థన చెప్పండి మేడం.
సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు పాదాలుగా నడవాలండి. ఈ రోజు మన రాష్ట్రంలో సంక్షేమం పేరుతో జగన్మోహన్ రెడ్డి ప్రజలు మోసం చేస్తున్నారు, గిరిజనులు పూర్తిగా మోసం చేశారు, గిరిజనులే కాదు అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేశారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని గద్దెదించి సంకీర్ణ ప్రభుత్వం ఇప్పుడు ఉమ్మడి మన అలయన్స్ ప్రభుత్వం వస్తే అటు టీడీపీ స్టేట్ గవర్నమెంట్లో కానీ సెంట్రల్లో బీజేపీ కానీ, బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు నిధులు ఇచ్చినా కూడా మనం చూస్తున్నాము స్టేట్ గవర్నమెంట్ చిత్తశుద్ధి లేకపోతే ఆ నిధులు మనకి కిందకి రావు. ఈరోజు మనం చూస్తే చాలా విచారకరమైన పరిస్థితి. నరేంద్ర మోదీ గారు ఇరవై ఐదు వేల కోట్లు పీవీటీజీలకి ఇల్లు ఇవ్వాలని తలిస్తే ఒక్క ఇల్లు కూడా రాని పరిస్థితి ఉంది. ఎందుకంటే దేవుడి దయదలిచిన పూజారి దయదలిచిన అన్నట్టు ఇక్కడ ఉన్న నిధులన్నీ కూడా డైవర్ట్ అయిపోతున్నాయి. సో డెఫినెట్గా ఒక ఉమ్మడి ప్రభుత్వం వస్తే మంచి జరుగుతుంది, ప్రతి గిరిజనుల ఇంట్లో కూడా ఒక వెలుగు నింపుతుంది. అండ్ ప్రతి గిరిజనులు రక్షాధికారి అవ్వాలన్న నరేంద్ర మోడీ గారి సంకల్పం నెరవేరుతుంది. అలాగే ప్రతి గిరిజనులు వెల్ఫేర్ కోసం కూడా మేము పనిచేయడానికి, అహోరాత్రులు పనిచేయడానికి, ఎందుకంటే మేమందరం మోదీ గారి మెంటర్షిప్లో పనిచేస్తున్నాం. ఇరవై నాలుగు గంటల్లో ఇరవై రెండు గంటలు పనిచేసే నాయకులు ఎవరైనా ఉన్నారంటే మన దేశంలో ఇప్పుడు వరకు మోదీ గారు తప్పితే ఎవరు లేరు. ఆయనకున్న చిత్తశుద్ధి మాకు స్ఫూర్తినిస్తుంది, మేము కూడా ఆయన స్ఫూర్తితో పనిచేయడానికి రెడీగా ఉన్నాం.
ఫైనల్గా చెప్పండి మేడం, ఒక గిరిజన మహిళని ఆయన రాష్ట్రపతి చేశారు. ఇప్పుడు మీరు ఎంపీగా గెలుపొందితే మాకు మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉందా?
నేను ఎప్పుడు కూడా వన్ స్టెప్ అండి, ఎందుకంటే ఇది నేషనల్ పార్టీ, మా జాతీయ పార్టీ, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా సరే కట్టుబడి పనిచేస్తాం. కాబట్టి ఇప్పుడు మాకు ఎదురుగా ఉండే ఛాలెంజ్ ఎంపీగా గెలవాలి, డెఫినెట్గా రెండు లక్షల మెజార్టీ పైన రావాలి అని సంకల్పంతో నేను పనిచేస్తున్నా. గెలవడమే కాకుండా రెండు లక్షల మెజార్టీ మినిమం సాధించాలన్న సంకల్పంతో పనిచేస్తున్నా. ఒకసారి గెలిచిన తర్వాత ఆ తర్వాత నాకున్న ఎక్స్పీరియన్స్ని కానీ నాకున్న నాలెడ్జ్ని కానీ కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఎలా వాడుకుంటారు అన్నది అది వారి ఇదిలో ఉంటుంది, పరిధిలో ఉంటుంది. Thank you అండి, మీ మంచి ఆశీర్వచనంలో తప్పులేదు. Thanks for the blessings.
Okay madam.
Thank you.
ఇది అరకు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎన్నికల ప్రసారం ప్రారంభించి అక్కడ గిరిజన సమస్యల పట్ల తనకు పూర్తి అవగాహన ఉందని మాజీ ఎంపీ కొత్తపల్లి గీత చెప్తున్నారు. కెమెరా పర్సన్ అశోక్తో చిట్టిబాబు sdv విశాఖ నుంచి.